Hi everyone, welcome back to my channel N R K Family Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్లో వచ్చేసి నేను ఒక మంచి కర్రీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ కర్రీ వచ్చేసి చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందన్నమాట. సో కర్రీ ఏం ఏం లేదండి, సొరకాయ అండ్ గ్రీన్ పీస్తో అయితే చేయబోతున్నాను. సో ఎలా చేస్తానో ఇంకా మీతో అయితే షేర్ చేసేసుకుంటాను. సో ఫస్ట్ అయితే సొరకాయని మొత్తం నీట్గా అయితే పీల్ చేసుకుంటున్నానండి. సో పీల్ చేసేసిన తర్వాత ఒకసారి దాన్ని నీట్గా అయితే వాష్ చేసుకొని ఇంక ఇక్కడ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. ఇంకా చూసారు కదా, ఇక్కడ అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను నేను. సొరకాయ ముక్కలు కట్ చేసుకున్నాను అండ్ ఆనియన్ కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక్క రెబ్బ అంటే ఒక్కటే రెబ్బండి చింతపండు అండ్ అలాగే గ్రీన్ పీస్. సో ఇక్కడ క్యారెట్ ఏంటి అని అనుకుంటున్నారా? సో మార్నింగ్ నేను మా పాపకి హాఫ్ క్యారెట్ వచ్చేసి తనకి ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే పెట్టాను అనమాట. ఇంకా అది హాఫ్ అయితే మిగిలిపోయింది. సో అది కూడా వేసేద్దామని చెప్పేసి ఇంకా పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. సో ఇవండి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి ఒక టెన్ మినిట్స్ పాటు అయితే నానబెట్టుకున్నానండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ కర్రీ అనేది నేను కుక్కర్లో చేయబోతున్నాను కాబట్టి సో అవైతే తొందరగానే బాయిల్ అయిపోతాయి. ఇంకా నేను ఈ క్యారెట్ పీసెస్ వచ్చేసి ఇవి బాయిల్ అయిపోయిన క్యారెట్ పీసెస్ అండి. సో ఇది కూడా నేను వీటితో పాటు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇది చూసారు కదా, ఇంకా నేను కుక్కర్ అయితే తీసేసుకున్నాను. కుక్కర్లోకి ఇంకా సొరకాయ ముక్కలు అన్నీ కూడా వేసేసుకుంటున్నానండి. సో సొరకాయ వేసిన తర్వాత గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. గ్రీన్ పీస్ తర్వాత ఇంకా క్యారెట్ కూడా వేసేస్తున్నాను. సో అది ఎలాగో బాయిల్ అయిపోయింది, బట్ ఇంకా దీంట్లో వేసేస్తే అయిపోతుందని చెప్పేసి వేసేసాను. క్యారెట్ అనేది ఇక్కడ ఆప్షన్ అండి, మీరు వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. ఎందుకంటే నా దగ్గర ప్రస్తుతానికి హాఫ్ ఏం చేయాలో అర్థం కాక నేను కర్రీలో అయితే వేసేసాను అనమాట. ఇంకా ఆనియన్ వేసేసానండి అండ్ పచ్చిమిర్చి కూడా వేసేసాను అండ్ అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను, చింతపండు కూడా యాడ్ చేసేస్తున్నాను. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో కప్పు కప్పున్నర అయితే యాడ్ చేసుకోవచ్చండి. సో కప్పున్నర అయితే యాడ్ చేస్తాను అనమాట. ఇంతేనండి. ఇంకా దీన్ని అయితే మూత పెట్టేసుకొని మనం స్టవ్ అయితే వెలిగించేసుకొని ఇంకా కుక్కర్ అయితే ఒక టూ టు త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచేసుకోవాలన్నమాట. సో త్రీ అయినా పర్లేదు, ఫోర్ అయినా పర్లేదండి. సో నేనైతే త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచానమాట. ఆ లోపు అయితే ఇంకా కర్రీలోకి చపాతీ చాలా బాగుంటుందని చెప్పాను కదా, అందుకోసమే నేను ఇక్కడ చపాతీ పిండి అయితే కలిపేసుకుంటున్నాను అనమాట.
ఈలోపు అయితే మీలో కనుక నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ రింగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు బెల్ రింగ్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తాయి. ఒక పక్క నేను ఇక్కడ పిండి కలుపుతుంటే మా పాప చూడండి నోట్లో ఏలు పెట్టుకొని ఎలా చూస్తుందో. తర్వాత ఇంకా పిండి వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ అలాగే దాంట్లోకి కొంచెం ఆయిల్ అయితే కూడా యాడ్ చేసేసుకున్నాను. సో ఫస్ట్ ఆయిల్ వేసిన తర్వాత దీన్ని బాగా కలిపేసుకోవాలండి, ఆయిల్ కూడా మొత్తం పిండికి పట్టేలాగా. సో కలుపుకున్న తర్వాత ఇంకా మనం కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మెత్తగా అయితే కలుపుకోవాలి. సో ఫైనల్గా ఇలా కలుపుకున్న తర్వాత నేను దీని మీద కొంచెం ఆయిల్ అయితే వేసి మనం ప్రెస్ చేసి చేసినట్టు ప్రెస్ చేసుకుంటూ అయితే లైట్గా పై పైన ఇలా ఒత్తుకుంటూ అయితే ఉండాలన్నమాట. సో ఇది మనం ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టి వదిలేస్తే మంచిగా మెత్తగా అయితే అవుతుందండి పిండి. అండ్ చపాతీలు కూడా చాలా బాగా వస్తాయి. సో చూసారు కదా, ఇంకా నేనైతే కొంచెం అయితే ఆయిల్ వేసుకొని ఇలా కలిపేసుకొని ఇంకా దీన్ని అయితే ఇప్పుడు పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. అది కలుపుకునేంతలోపు అయితే మనకి ఇక్కడ త్రీ విజిల్స్ అయితే కూడా వచ్చేసాయండి. ఇంకా విజిల్ అయితే తీసేసాను. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా బాయిల్ అయిపోయిందో. సో పీసెస్ అన్నీ కూడా చాలా బాగా ఉడికిపోయాయండి. సో చూసారు కదా, గ్రీన్ పీస్ కానీ సొరకాయ కానీ బాగా ఉడికిపోయింది. నార్మల్గా చేస్తే ఏంటంటే కొంచెం సొరకాయ అనేది ఉడికి ఉడకనట్టయితే ఉంటుందన్నమాట. సో కుక్కర్లో వేస్తే ఏంటంటే మంచిగా అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని నా దగ్గర అయితే ఇలా పప్పు గుత్తి అంటారు కదండి, ఇదైతే ఉందన్నమాట నా దగ్గర. సో దీంతో కొంచెం మెత్తగా అయితే మెదిపేసుకుంటున్నాను దీన్ని మొత్తం కూడా. అంటే మరీ మొత్తం పప్పులాగా అయితే కాదండి. సో అట్లా ఇక్కడ చూస్తున్నారు కదా, కచ్చపచ్చలాగా అయితే పప్పు గుత్తితో అయితే ఇలా మొత్తం అయితే మెదిపేసుకుంటున్నాను. లైక్ ఈ విధంగా అయితే మొత్తం స్మాష్ చేసుకున్నానండి. సో అటు మెత్తగా అయితే చేసుకోలేదు, సో అటు ఇటుగా అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం తాలింపు అయితే పెట్టేసుకోవాలి. సో తాలింపు కోసం అయితే ఒక గిన్నెలో కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి కొన్ని ఆవాలు అయితే వేసుకోవాలి. అండ్ అలాగే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర తర్వాత రెండు ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. సో ఒక ఎండుమిర్చిని ఇలా తుంపుకొని వేసుకోవాలన్నమాట. దాని తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే దీంట్లోకి రెండు లేదా మూడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. అండ్ అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకొని ఇంకా బాగా కూడా ఇవి కొంచెం మగ్గేదాకా అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట.
ఇంకా ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువగా కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఇది వన్స్ ఇదంతా కూడా బాగా మగ్గిన తర్వాత ఇంకా ఇందాక మనం స్మాష్ చేసి పెట్టుకున్న సొరకాయ అయితే మొత్తం కూడా షిఫ్ట్ చేసేసుకోవాలి. షిఫ్ట్ చేసిన తర్వాత ఇంకా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మనం దీన్ని మూత పెట్టుకొని టూ టు త్రీ మినిట్స్ పాటు అయితే ఇంకా కుక్ అవ్వనివ్వాలన్నమాట. కర్రీ అయితే ఇంకా మనకి రెడీ అయిపోతుందండి. So after two to three minutes తర్వాత అయితే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో చపాతీలోకి అన్ని రైస్లోకి కానీ ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే పింక్ చేయండి. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆ తర్వాత ఇంకా నేను చపాతీలు కూడా చేసేసానండి. సో ఇంకా చపాతీలు అందరికీ తెలిసిందే కదా, ఇంకా చపాతీలు కూడా చేసేసుకున్నాను. ఇంకా నాకు మా వారికి అయితే ఇలా ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇదండి మా డిన్నర్ అయితే ఈరోజు, సొరకాయ కర్రీ అండ్ చపాతీస్. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నేనైతే మా వారికి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా నేను మా వారు కలిసి అయితే మా డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. తర్వాత వచ్చేసి నైట్ మా పాపతో అయితే దాగుడు మూతలు అయితే ఆడుతున్నానండి. సో తను భలే ఆడుకుంటుంది.
Kashvi, where are you Kashvi?
ఇంకా మీరైతే వాచ్ చేసేసేయండి. నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తానండి. Thank you so much for watching this full video అండి.
ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడ ఎక్కడ ఉంది?
బాయ్ అండి, బాయ్.
ఎక్కడుంది? <laughs> Where is Kashvi? Where is Kashvi? Where is Kashvi? Where is Kashvi? <laughs> ఎక్కడ ఎక్కడుంది కశ్వి? బయటకు వస్తలేదు కశ్వి. బూ.